హలో అందరికీ, మనం వంట రూమ్లోకి వాడే మసాలాలు కానీ పౌడర్స్ కానీ సేమ్ ఒకేలాగా ఉంటే ఎలా కనిపెడతాం? కనిపెట్టలేం కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యామంటే చాలా ఈజీ కనిపెట్టచ్చు. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇది రసం పౌడర్ ప్యాకెట్ అండి. మనం రసం పౌడర్ కొన్నామంటే ఇలాంటి ప్యాకెట్ వస్తుంది కదా, దానిపైన ఈ విధంగా రసం పౌడర్ అని రాసి పెట్టి ఉంటుంది. సింపుల్గా దాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. తర్వాత మనం దేంట్లో అయితే పౌడర్ వేసి పెట్టుకుంటున్నామో దానిపైన ఈ స్టిక్కర్ని పెట్టేసి ఇలా మొత్తం వైట్ ప్లాస్టర్తో ఇలా మొత్తం తిప్పేసామంటే రెండు మూడు సార్లు వాటర్ లీకేజ్ అనేది లోపలికి పోకోకుండా చాలా గట్టిగా ఇట్లా ఫిక్స్ అయిపోతుంది. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా ఇది ఒక్కటి కాదు, మనం ఏం కొన్నా కూడా దానిపైన ఖచ్చితంగా ఏదో ఒక పేరు అయితే ఉంటుంది కదా, ఆ పేరుని మనం కావాల్సిన పౌడర్కి ఇలా అంటించేసుకొని ఇలా చేసుకున్నామంటే మనకి చూడ్డానికి బాగుంటుంది. ఏదాన్నైనా తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే నాకు అందుబాటులో ఉన్నవి, నా దగ్గర ఉన్నవి ఇలా కనిపిస్తూ ఉంటాను. ఎలాగో పడేస్తాం కదా, పడేయకోకుండా ఈ విధంగా వాడేసేయండి. రసం పొడి ప్యాకెట్లైనా ఏ ప్యాకెట్లైనా కూడా ఇలా కట్ చేసుకున్నామంటే ఇలా ఉంటుంది. చాలా గట్టిగా ఉంటుంది ఈ ప్యాకింగ్ కూడా. అలాంటి ప్యాకెటే ఇది కూడా. దీంట్లో వచ్చేసి ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి అవన్నీ ఇందులో పెట్టేసుకున్నామంటే ఇట్లా మసాలాలు అవన్నీ పెట్టుకునే డబ్బాలు అన్నీ ఒకే చోట పెట్టుకున్నా కూడా కింద పడిపోకుండా చాలా నీట్గా ఉంటాయి. మనకు చిన్న చిన్న వాటికి బాక్స్ అయితే పెట్టలేం కదా, అలాంటప్పుడు ఇలాంటి ప్యాకెట్స్లో పెట్టి అన్నీ ఒకే డబ్బాలో ఈ విధంగా పెట్టుకోవచ్చు. తర్వాత ఇలాంటి గ్లాస్ డోర్స్ ఉంటాయి కదా, షాపులలో కానీ ఇంట్లో అయినా కానీ పెట్టించుకుంటూ ఉంటాం. టైట్ అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. మెయిన్ చలికాలంలో ఎక్కువగా టైట్ అయిపోతూ ఉంటుంది డోర్ అనేది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యామంటే చాలా ఈజీగా ఉంటుందండి. నార్మల్గా డోర్స్ ఉంటాయి కదా, చిలుకులు అలా గట్టిగా అయిపోయినా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ ఇలాంటి గ్లాస్ డోర్కి అయితే పైన ఈ విధంగా వీల్స్ వచ్చి ఉంటాయి. ఈ వీల్స్ దగ్గర మనం మిషన్ ఆయిల్ ఉంటుంది కదా, మిషన్ ఆయిల్ని ఈ విధంగా వేసేసుకున్నామంటే చాలా సాఫ్ట్ అయిపోతుంది ఒక్క రోజులోనే. చూడండి ఒకసారి. ఇలాగ డోర్స్కనే కాదు, మామూలుగా ఇంట్లో డోర్స్ ఉంటాయి కదా, వాకిళ్ళు, ఆ వాకిళ్ళ చిలుకులైనా లాకులైనా ఏవైనా కూడా చాలా సాఫ్ట్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది మిషన్ ఆయిల్ అనేది. తర్వాత చిన్న డబ్బా అయితే తీసుకున్నాను. అందులోకి వ్యాజ్లీన్ వేసి కొంచెం ఆముదం వేసి రెండు బాగా మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ అయిన ఈ పేస్ట్ని మనం షట్టర్ ఉంటుంది కదా, షాప్లకైనా వేటికైనా షట్టర్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి షట్టర్లు టైట్ అయిపోయినప్పుడు పైకి ఎత్తడానికి దించడానికి కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ షట్టర్ల దగ్గర గ్రీజ్కి బదులు ఇది వాడామంటే మనకు టక్కున అప్పటికప్పుడు దొరకదు కదా గ్రీజ్ అనేది. అలాంటప్పుడు ఇది వాడామంటే మనకు కొన్ని రోజులు మనకి యూజ్ అవుతుందండి. పైకి షట్టర్ ఎత్తడానికి దించడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఆముదము అలాగే వ్యాజ్లీన్ అనేటివి తొందరగా సాఫ్ట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతాయి ఇలాంటి వాటికి. తర్వాత వచ్చేసి ఇలాంటి ఒక వేస్ట్ డబ్బా ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా మిషన్ని కవర్ చేయడానికి బాగా యూస్ చేయొచ్చు. ఇలా ఒక డబ్బానైతే పెట్టేశాను. దానిపైన వచ్చేసి చున్నీ కానీ టవల్ కానీ మన దగ్గర ఏది వేస్ట్ క్లాత్ ఉంటే ఆ క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది. మిషన్ అనేది పాడవకోకుండా ఉంటుంది. పిల్లలు ఉన్నట్లయితే సూది దగ్గర చేయి పెట్టుకోకుండా వీల్ని తిప్పుకోకుండా ఉంటారండి, మిషన్ పాడవకుండా ఉంటుంది. ఇలాంటి ఎన్నో రీయూజ్ ideas నా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Please subscribe to my channel. Thank you. Bye.